ఎన్నికల ఫలితాలు శకుని పాచకులు. వైసీపీని నమ్ముకొని కొన్ని కోట్ల కుటుంబాలు ఉన్నాయి, కొన్ని వేల మంది నాయకులు పార్టీలో ఉన్నారు. ఈ ఎన్నికల్లో మన పార్టీకి నలభై శాతం ఓట్లు వచ్చాయి. గత ఎన్నికలతో పోల్చితే పది శాతం ఓట్లు మాత్రమే తగ్గాయి. వైసీపీ అధినేత వైఎస్ జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాట తీరు గురించి కొంచెం మాట్లాడుకోవాలి. ఈ శకుని లేకపోతే ఈ శిశుపాలుడు ఇలాంటి ఉపమానాల్ని వాడతారు. మాట్లాడితే ఏమన్నా అంటే ప్రార్థన చేస్తాను అంటే తాను ఒక క్రైస్తవుణ్ణి అని స్పష్టంగా చెప్తారు. కానీ ఉదాహరణలు ఉపమానాలు మాత్రం హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఐతిహాసాల నుంచి తీసుకుంటారు. అలాగే ఈ పదాలు ఇలాంటి వాటి వల్లే ప్రమాదం వచ్చింది ఆ పార్టీకి. అహంకారం లేదా అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్లుగా దుర్భాష, వాటిని రివ్యూ చేసుకొని తదనుగుణంగా దిశానిర్దేశం చేయాలి లీడర్ జగన్. అలా కాకుండా ఇంకా రెచ్చగొట్టేలాగా ఇంకా ఏదో చేయాలనేలాగా మాట్లాడితే మాత్రం దానివల్ల ఫలితాలు ఉండవు. గుడివాడ అమర్ గుడివాడ అమర్నాథ్ కానీ, లేకపోతే పేర్ని నాని కానీ, పేర్ని నాని, కొడాలి నాని, వల్ల వల్లభనేని వంశీ, ఒకరా ఇద్దరు వీళ్ళందరూ ఏది నోటుకొస్తే అది మాట్లాడారు. పిచ్చి పిచ్చి కూతలన్నీ కూశారు. వాటిని ప్రజలు చూశారు, దెబ్బేశారు. ఇప్పుడు రియలైజ్ అవ్వాలి. ఈ సెక్కుని గిక్కుని కాకుండా ఇంకేమన్నా హుందాతనంతో కూడుకున్నటువంటి విమర్శలు చేస్తే బాగుంటుంది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఆ ముగ్గురు పెళ్ళాలు, నలుగురు పెళ్ళాలు ఇలా అవన్నీ కూడా దిగజారుడు రాజకీయాల కిందకు వస్తాయి, దిగజారుడు రాజకీయ పరిభాష కిందకు వస్తుంది. వాటిని గనక వదిలేసి వైకాపా బలమైన విపక్షంగా గనక నిలబడితే, ఎందుకంటే విపక్షంలో జగన్మోహన్ రెడ్డి యొక్క ఎనర్జీ వేరు, అది మనం చూసాం. అసెంబ్లీలో అల్లాడించేస్తారు, ఆయన ప్రశ్నించే విధానంగానే అవన్నీ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది విపక్షంలో ఉన్నప్పుడు. ఇప్పుడు అదే ధోరణిని కనబరిచి భాష పట్ల లేకపోతే వ్యవహారాల పట్ల కొంచెం హుందాతనాన్ని ప్రదర్శిస్తే ఆటోమేటిక్గా భవిష్యత్తు ఉండొచ్చు.